హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు తేదీ చూస్తున్నట్లయితే 31వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం శనివారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో స్టాక్ అయితే మాట్లాడుకున్నాం. స్టాక్ అయితే కొన్ని మండీలు అయితే తగ్గింది స్వల్పంగా, కొన్ని మండీలు అయితే ఇంచుమించు నిన్నట్లాగానే వచ్చింది. ధరలు అనేది ఏ విధంగా జరుగుతున్నాయో చూద్దాము. ఇంకా నాసిక్ 20 కిలోల బాక్సు స్టార్టింగ్ రేట్ 100 రూపాయలు, టాప్ 400. థర్డ్ క్వాలిటీ కాయలు 100 రూపాయల నుండి 200. నాసిక్ 20 కిలోల బాక్సు. సెకండ్ క్వాలిటీ కాయలు 200 నుండి 300 రూపాయలు. ఫస్ట్ క్వాలిటీ కాయలు 300 నుండి 400 రూపాయలు, 350 నుండి 400 రూపాయలు. తిరుపతి మార్కెట్కి వెళ్తే తిరుపతి 50 rupees starting rate, 200 rupees ending rate, top and top 200. Third quality కాయలు తిరుపతిలో 50 నుండి 150 రూపాయలు. ఫస్ట్ క్వాలిటీ కాయలు టాపు 150 నుండి 200 అయితే వెళ్ళింది. ఇది బయట ప్రాంతాల టమోటా మార్కెట్ ధరల వివరాలు.